నిత్యం స్వామివారిని దర్శించుకోవడానికి చాలామంది భక్తులు తిరుమల వెళ్తూ ఉంటారు. తిరుమల tirupati దేవస్థానం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. పుణ్యక్షేత్రాల్లో అతిపెద్ద పుణ్యక్షేత్రంగా పేరుగాంచింది tirupati. చిత్తూరు జిల్లాలో tirupati పట్టణంలో శ్రీ venkateswara swamy వారి ఆలయం గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన పనే లేదు. కాలినడకన కూడా చాలామంది భక్తులు వచ్చి వారి మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. అయితే శ్రీవారి గడ్డం కింద నిత్యం పచ్చకర్పూరాన్ని అలంకరిస్తూ ఉంటారు. ఎందుకలా అలంకరిస్తారు, దాని వెనుక కారణం ఏంటి అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. శ్రీవారి భక్తుల్లోనే అగ్రగణులు అనంతల్వారు. ఆయన తన సేవతో శ్రీవారిని ఆరాధిస్తూ ఉంటారు. ఈయన కొండపైన వెనుక భాగంలో ఉండేవారు. ప్రతిరోజు పూలమాలల్ని కూడా సమకూర్చేవారు. ఒకరోజు పూల తోటను పెంచాలని అనుకోగా అందుకు సరిపడ నీళ్లు ఉండాలని, దానికోసం ఒక చెరువుని తవ్వాలని అనుకోగా చెరువుని తవ్వడం మొదలు పెడతారు. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చెరువుని తవ్వడం మొదలు పెడతారు. అయితే అలా చేస్తున్న సమయంలో అనంతల్వారుని భార్య గర్భవతి. అతనేమో గడ్డపారతో మట్టిని తవ్విస్తుంటే ఆమె గంపలోకి ఎత్తి దూరంగా పడేయడం జరుగుతుంది. అంతా చూస్తున్న శ్రీ venkateswara swamy వారు ఆ భార్యాభర్తలకు సహాయపడాలని అనుకున్నారు. అప్పుడైన 12 సంవత్సరాల బాలుని రూపంలో వెళ్తారు. గర్భిణీగా ఉన్న ఆమె దగ్గరకు వెళ్ళి సాయం చేస్తానని చెప్పి మట్టిని నేనే పారబోస్తానని చెప్తారు. ఇలా బాలుడు ఆమెకు సాయం చేస్తాడు. ఆమె భర్తకు తెలియకుండా మట్టి తట్టను తీసుకువెళ్ళి ఇస్తే బాలుడు పారబోస్తూ ఉంటాడు. అనంతల్వారులు అది చూసి కోప్పడతారు. అనంతల్వారులు ఆ కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని బాలుడి మీదకు విసురుతాడు. అదేమో బాలుడి గడ్డానికి తగులుతుంది. ఆ బాలుడి రూపంలో వచ్చిన venkateswara swamy వారు ఆనంద నిలయంలోకి వెళ్ళిపోతారు, మాయమైపోతారు. అర్చకులు స్వామివారి విగ్రహానికి గడ్డం వద్ద రక్తం కారడాన్ని చూసి ఆశ్చర్యపోయి ఆ విషయాన్ని అనంతల్వార్లకు చెప్తారు. అది విని కంగారు కంగారుగా అక్కడికి చేరుకుంటారు. ఆ భక్తుడే సాక్షాత్తు శ్రీ venkateswara swamy అని గ్రహించి కన్నీళ్లతో స్వామివారిని మన్నించమని పాదాల మీద పడి ఏడుస్తాడు. ఆ గాయం తగలడంతో గడ్డం వద్ద పచ్చకర్పూరం పెడతారు. అప్పటి నుండి కూడా గాయంపై చందనం రాసి పచ్చకర్పూరం పెట్టేవారు. ఇది ఆనాటి నుండి అక్కడ జరుగుతూనే ఉంది. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.